జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై నెల కేతువు గ్రహానికి సంబంధించినది. ఈ కారణంగా ఈ నెలలో పుట్టిన వారు సీరియస్గా, గోప్యంగా ఉంటారు. ఈ సందర్భంగా జూలై నెలలో పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ రంగంలో అయినా సక్సెస్ సాధిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ నెలలో పుట్టిన వారి కెరీర్ చాలా స్పష్టంగా ఉంటుంది. వీరు ఏ రంగంలో అయినా విజయం సాధిస్తారు. వీరు ఎక్కువగా కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటారు. ఏ పనిని ఎలా పూర్తి చేయాలో వీరికి బాగా తెలుసు. వీరు తమ పనితో ప్రజలను ప్రభావితం చేయటంలో విజయం సాధిస్తారు. ఈ కారణంగా వీరికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులు కార్యాలయంలో వాతావరణాన్ని స్నేహపూర్వకంగా ఉంచుకుంటారు. క్షమించే గుణం. జూలై నెలలో పుట్టిన వారికి అంత తేలికగా కోపం రాదు. కోపం వచ్చిన సమయంలో ఏమీ పట్టనట్టు వ్యవహరించటంతో కోపాన్ని తగ్గించుకుంటారు. ఎవరైనా పొరపాటు చేస్తే క్షమించే గుణం ఉంటుంది. అంతేకాదు, ఇతరులకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో కొంచెం అజాగ్రత్తగా ఉంటారు. ఈ రోజు పని, కుటుంబ అవసరాలపై శ్రద్ధ చూపుతారు. దీనివల్ల చాలాసార్లు శారీరక, మానసిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ సమస్యకైనా పరిష్కారం. ఈ నెలలో జన్మించిన వారు మంచి మానసిక స్థితిలో ఉంటారు. వీరు ఎప్పుడూ ఇతరుల భావాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. దీనివల్ల స్నేహితుల మధ్య మరింత ప్రేమగా ఉండేలా చేస్తుంది. స్నేహితుల మద్దతుతో ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపుతారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా. ఈ నెలలో పుట్టిన వారు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వీరు ఎల్లప్పుడూ తమ కుటుంబ సభ్యులతో ఉండాలని కోరుకుంటారు. వీరికి ఎప్పటికీ ఏ లోటు అనేది ఉండదు. వీరు ఎవరితోనూ త్వరగా ప్రేమ సంబంధాలు పెట్టుకోరు. వీరు వైవాహిక జీవితంలో తమ జీవిత భాగస్వామి పట్ల పూర్తిగా నిజాయితీగా ఉంటారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.